పరశురామ్ గారు, మీరు ఒక ఫ్యాన్గా మహేష్ గారిని డైరెక్ట్ చేయాలి అని అనుకున్నారు, అది నిజమైంది. అయితే మీరు డైరెక్షన్ చేస్తూ చేస్తూ ఉన్నప్పుడు ఆ ఫ్యాన్ బయటకు వచ్చేసేవాడు అప్పుడప్పుడు?
ఆ! ఎవ్రీడే అండి. రాసేటప్పుడు, తీసేటప్పుడు కూడా వస్తారు కంపల్సరీ.
మరి ఆ ఫ్యాన్ బయటకు వస్తే వేరే రకంగా ఉంటుంది కదా, కంట్రోల్డ్గా ఉంటారా మీరు?
ఏముండదండి. ఏముండదండి. బట్ మ్యా ఆ! బట్ డైరెక్టర్ అలా ఏం లేదండి.
మీరు కంట్రోల్డ్ ఫ్యాన్స్.
కంట్రోల్డ్ ఏం కాదు. బట్ నా రెస్పాన్సిబిలిటీ ఏంటంటే అది మరీ శృతి మించకూడదు. ఆ కథ దాటి ఎళ్ళకూడదు. సో, ఇవన్నీ ఉంటాయి కదండీ. సో
కానీ ఒక ఫ్యాన్ డైరెక్టర్ అయినప్పుడు ఒకసారి షార్ట్ వన్ మోర్ చెప్పాల్సి వచ్చినప్పుడు మీకేమైనా చాలా
ఆ ఇబ్బంది ఏం లేదండి.
అదేం ఉండదండి సార్‌తో.
ఫస్ట్ డే అయితే అసలు ఏ టేక్ ఓకే అవ్వాలి. మీరు అది మీరు అది అది అతనికి నచ్చేదాకా ఓకే చెప్పడు.
ఆ,
అది మీరు మీరు ఏం వరి అవ్వక్కర్లేదు ఆ విషయంలో.
ఓ ఓహో, అంటే మీకేం కావాలో మీరు అది చేసి తీరుతారనమాట.
అంటే అది కాదండి, అది మనకు తెలిసిపోద్ది కదా. ఒక ఒక మీటర్ సెట్ అయినప్పుడు అది రావాలి మనకి, అప్పుడే దాని ఆ టైమింగ్ ఉంటుంది అనమాట.
సా
అది నాకు అర్థమైపోద్ది, ఆయనకి అర్థమైపోద్ది. సో అదేంటంటే అది సెట్ అయినప్పుడు తెలిసిపోయింది, ఎస్ జరిగిపోయింది మ్యాజిక్ అని.
యా యా
సో అది పట్టడానికి నాకు వన్ డే పట్టింది అనమాట. అది సెకండ్ డే నుంచి కాగలే అక్కడ.
హ్మ్.
అక్కడి నుంచి ఇంక సెట్ అయిపోయింది మొత్తం వేవ్ లెంగ్త్ అంతా.
అంతే అండి. అంతే.
మీరు ఎక్స్పెక్ట్ చేయనిది ఏదైనా మహేష్ బాబు గారి సినిమాలో చేశారా సడన్గా, అంటే స్పాంటేనియస్గా ఎనీథింగ్ that he did?
అది చాలా ఉంటాయండి,
అయి చాలా ఉన్నాయండి. ఆ సోఫాలో జంప్ చేశారు కదండీ!
ఒకటి ఆ, ఆ.
ఆ! పిల్లో పట్టుకొని. అది అసలు ఆహ్, అసలు అ అసలు మొత్తం అందరం <laughs> సి సరా ఆ!
అవును అవును, వాజ్ not planned.
అక్కడ ఇక్కడ ఇక్కడ ప్లాన్ లేదండి అది అసలు.
అది ప్లాన్ చేయలేదండి. అంటే నేను అనుకున్నాను సార్, నాకు నాకు మైండ్లో ఒకటి ఉంది చేద్దాం, నేను అనుకోలేదు యాక్చువల్లీ. అది చేసాం అది.
కలిసి వచ్చింది అది.
దాని తర్వాత మళ్ళీ ఆరు టేకులు చేసాం, కానీ అది ఫస్ట్ టేక్లో ఉన్న మ్యాజికే
ఎవరో మెసేజ్ వస్తుంది నా ఇంక రాలేదండి ఫస్ట్ టేక్‌దే.
ఫైనలీ ఎడిటింగ్ టేబుల్ మీద
బాగుందని చెప్పి
అదే ఫ అదే అండి. అదే.
అక్కడండి స్పాట్లోనే
ఇదే ఉంది.
అదే ఫస్ట్.
డిసైడ్ చేసాం ఫస్ట్ టేకే బాగుందని.
ఆ!
Okay, tell something about Samuthirakani గారు. ఆయన he's a very versatile actor, director.
ఆయన
So
he's first of all ఈ సినిమాకి ఆ క్యారెక్టర్ కాస్టింగ్కి అసలు ఈయన పడినంత టెన్షన్, నేను పడినంత టెన్షన్ ఎవరు పడలేదండి. ఇన్ఫ్యాక్ట్ ఫస్ట్ షెడ్యూల్ అయిపోయింది, సెకండ్ షెడ్యూల్ అయిపోయింది, లాక్డౌన్ కూడా అయిపోయింది, సెకండ్ లాక్డౌన్. ఇంకా ఆ కాస్టింగ్ ఆ క్యారెక్టర్కి ఫైనలైజ్ అవ్వాల. ఎవరు వెళ్దాం ఎవరు వెళ్దాం ఏంటి ఈయన టెన్షన్ పడుతున్నారు, పెద్ద పెద్ద పేర్లు చెప్పారు ఈయనైతే. వాళ్ళందరూ చేరండి మీకు వచ్చి, నేను ఓ పక్కన ఈయన చెప్పిన పేర్లు మీరు చెప్పను కూడా చెప్పలేను నేను ఇప్పుడు.
చెప్పకూడదా?
అలా
సర్లేండి, ఇంటర్వ్యూ అయిన తర్వాత చెప్పండి, నాకు తెలుసుకోవాలనుంది. ఎందుకు చేయరు అసలు? Why Mahesh Babu గారి movie and yeah
no means he wanted like so finally నా మైండ్లో ఏంటంటే సముద్రకని గారు అయితే చాలా బాగుంటుందండి, because I've seen his work, మనకు కూడా చాలా ఫ్రెష్గా ఉంటుందని నా ఫీలింగ్.
yeah
అనగానే he also got really excited and so ఇమీడియట్గా ఆయన ఫోన్ చేయడం జరిగింది, ఆయన కథ చెప్పడం జరిగింది. And he was also very excited and really big big thanks to him. ఎందుకంటే ఆయన చేయటం వల్ల టోటల్ ఒక ఫ్రెష్నెస్ వచ్చింది సినిమాలో. At the same time he was amazing on set.
సో మాకున్న చాదస్తం ఎలా ఉంటుందంటే, ఈయన నేను డిస్కస్ చేసి నా క్యారెక్టరైజేషన్లోనే పడిపోయి ఆయన అప్పుడప్పుడు పట్టించుకోకుండా మేమే ఐదు టేకులు ఆరు టేకులు నేనే చేసుకుంటూ, పాప ఆయన ఆయన పని ఆయన చేసుకుంటూ. సో అది వేరే రెగ్యులర్ ఆర్టిస్ట్ ఉండుంటే అలా అయి ఉండేది కాదేమో పాపం.
యా
బట్ ఆయన ఎక్కడో అస- ఆ ఈగోనే చూపించకుండా మళ్ళీ ఆయన పని ఆయన చేసుకుంటూ, but at the same time we knew how important he was. So మళ్ళీ ఈయన ఆయన బ్యాలెన్స్ చేయకుండా ఆయన నుంచి ఆ పర్ఫార్మెన్స్ తీసుకుని, I mean he just came out with a terrific performance in the film.
Yeah
And last day shooting అప్పుడు నాకు చెప్పాడు ఆయన, "ఆ, చాలా thanks అండి ఈ సినిమా చేసినందుకు, మీరు ఈ సినిమాలో చాలా ఎక్కువ కళ్ళజోళ్ళు వాడారు, నాకు కళ్ళజోళ్ళు అంటే చాలా ఇష్టం, సో ఒక గుర్తింపుగా ఒక కళ్ళజోడు ఇవ్వండి సార్, నేను అది ఫ్రేమ్ కట్టి ఇంట్లో పెట్టుకుంటాను అన్నాడు.
ఓ ఓకే.
సో డబ్బింగ్ చూసినాక ఆయన పర్ఫార్మెన్స్ చూశాను, ఇంకా ఆయనకి ఒక కళ్ళజోడు ఏంటి, ఎక్కడికైనా తీసుకెళ్ళి ఒక కళ్ళజోడు కొట్టే కొనివ్వాలని ఉంది.
ఒక కళ్ళజోడు కొట్టే ఇవ్వాలనిపించిందా?
So big big thanks to Samuthirakani sir.
wow.